నర్మద ఆడియో సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను ఒక రచయితను. నా కథను నేనే స్వయంగా వినిపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మంచి కామెంట్ పెట్టండి. అనుకోని పరిణయం భాగం 10. అలా అయితే ఇప్పుడే చూపిస్తాను చూడు అని కబోర్డ్ దగ్గరికి వచ్చాడు. కబోర్డ్ తలుపు తెరిచి అందులో ఉన్న లాకర్ ఓపెన్ చెయ్యబోయాడు మేఘ్. ఇంతలో అతని సెల్ రింగ్ అయింది. డిస్ప్లేలో నెంబర్ చూడగానే అతని కోపం చప్పున చల్లారిపోయింది. తను చూపించాలి అనుకున్న సాక్ష్యాలను ఆ పూటకు వాయిదా వేశాడు. కబోర్డ్ క్లోజ్ చేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ నవ్వుతూ అనామికని పలకరించాడు. ఏరా ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చావా? డిన్నర్ అయిందా? ఆప్యాయంగా పలకరించింది. ఆ అమ్మా, ఇప్పుడే అయింది. నువ్వెక్కడికో వెళ్తున్నట్టున్నావ్? ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావ్? టైం చూసి ఆరాగా అడిగాడు. మిహిరకు ఈ వారంలో డెలివరీ డేట్ ఇచ్చారు కదా! తనకు సుఖప్రసవం కావాలని గుడికి వెళ్ళి దండం పెట్టుకోవాలని వెళ్తున్నాను. తను కూడా వస్తోంది. పూజా సామాను బ్యాగులో సర్దింది అనామిక. అప్పుడే అక్కడికి వచ్చిన మిహిర తల్లి చేతిలో నుండి సెల్ ఫోన్ తీసుకుని మేఘ్ అమ్మ నాకోసమని చెప్పింది కానీ గుడికి నీకోసం వెళ్తోంది. ఎంతైనా అమ్మకు నాకన్నా నువ్వంటే ప్రేమ ఎక్కువ. నీకు కొత్తగా పెళ్ళయింది కదూ! మీ కాపురం సవ్యంగా సాగి తొందరగా కడుపు పండాలని దేవుడికి మొక్కుకుంటుందట కొంటెగా కన్ను గీటింది. మిహిర అలా అనేసరికి మేఘ్ పక్కనే ఉన్న ఉర్వి సిగ్గుపడింది. కంటి కొసనుండి ఆమెను చూసి నీకు ఆ అవకాశం ఇవ్వను మనసులో కచ్చాగా అనుకున్నాడు మేఘ్. సరే మేఘ్, ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. అమ్మ తర్వాత కాల్ చేస్తుంది అని చెప్పి కాల్ కట్ చేసింది మిహిరా. మిహిరా మాటలు తలుచుకుంటూ సిగ్గుల మొగ్గై ఉన్న ఉర్విని చూసి ఏంటి అంతలా సిగ్గుపడుతున్నావ్? ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అయినట్టుగా ఊహించుకుంటున్నావా? నీ ఊహ ఎప్పటికీ నిజం కాదు. నీ కల ఎన్నటికీ నెరవేరదు వ్యంగ్యంగా అనేసి సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఎందుకు నెరవేరదు? మీరు తలుచుకుంటే ఇప్పుడే నెరవేరుతుంది. సిగ్గుతో తలవంచుకొని కాలి బొటనవేలుతో నేలపై ముగ్గు వేసింది. నీలాంటి దానికి తల్లి అయ్యే అర్హత లేదు. పైగా నేను అలా చెయ్యడం ఇంపాసిబుల్. అయినా నువ్వు నాతో ఉండేది సంవత్సర కాలమేగా. ఆ తర్వాత ఈ ఇంట్లో నుండి, నా జీవితంలో నుండి నువ్వు వెళ్ళక తప్పదు. ఆమెతో ఉన్న అతడు మంచం పైన పడుకున్నాడు. సంవత్సర కాలమేంటి? వెళ్ళిపోవడం ఏంటి? మేఘ్ దేని గురించి మాట్లాడుతున్నాడు? నాకేమీ అర్థం కావడం లేదు మనసులో అనుకుని అతన్ని అడగబోయింది. కానీ అతను అప్పటికే నిద్రలోకి జారుకున్నాడు. సోఫాలో పడుకుంటే ప్లేస్ సరిపోవడం లేదు. నిద్ర పట్టడం లేదు. పైగా మెడ పట్టేస్తోంది అనుకుని మంచం పక్కన ఉన్న ఫ్లోర్ మ్యాట్ పై పడుకుంది ఉర్వి. రోజులు సంతోషంగా గడవకపోయినా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా గడుస్తున్నాయి. మేఘ్ ఆఫీస్ పనితో బిజీగా ఉండడం వల్ల ఉర్వి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు.
ఆమెతో గొడవ పెట్టుకోవడం లేదు. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న గిల్లి కజ్జాలు మాత్రం పెట్టుకుంటూ వున్నాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి వస్తూ ఆఫీస్ ఫైల్ తీసుకుని వచ్చాడు. భోజనం చేసి లాప్ టాప్, ఫైల్స్ ముందర పెట్టుకుని వర్క్ చేసుకుంటున్నాడు. ఆయన పడుకోకుండా నేనెలా పడుకునేది? అనుకున్న ఉర్వి బాల్కనీలో నిలబడింది. మేఘ్ అనాథ. అతనికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు. అందుకే పెళ్ళి గుడిలో సింపుల్ గా చేసుకుంటున్నారని మామయ్య నాతో చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే మేఘ్ కి తల్లి, తోబుట్టువు ఇలా నా అన్నవాళ్ళు అందరూ వున్నారు. మామయ్య ఎందుకిలా అబద్ధం చెప్పారు? ఈ విషయం అడుగుదామనుకుని ఎన్నిసార్లు ఫోన్ చేసినా అత్తయ్య, మామయ్యది ఫోన్ కలవడం లేదు. అత్తయ్య ఆరోగ్యం బాగోలేదు, చెన్నైలో ట్రీట్ మెంట్ చేయించుకుంటున్నానని చెప్పింది. బహుశా వీళ్ళు అక్కడికి వెళ్ళి వుంటారా? వెళ్ళినా ఫోన్ చేసి తాము ఎక్కడున్నది చెప్పొచ్చు కదా? ఎందుకని వాళ్ళు నాకు ఫోన్ చేయడం లేదు? ఒకవేళ అత్తయ్య ఆరోగ్య పరిస్థితి మరీ దారుణంగా వుందా? అలా వున్నా నాకు ఫోన్ చేసి చెప్పొచ్చుగా? పెళ్ళి కాగానే నేను అంత పరాయిదాన్ని అయిపోయానా? వాళ్ళు ఎంత కన్నింగ్ పని చేశారో, తన పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించారో తెలియని ఉర్వి మనసులో అనుకుంది. ఆమె మనసు తన అన్నవాళ్ళ కోసం, వాళ్ళ ఆప్యాయత కోసం పరితపిస్తోంది. తన వాళ్ళ గురించి ఆలోచిస్తున్న ఆమెకి చలిగా అనిపించడంతో గదిలోకి వచ్చింది. ఆమె వచ్చేసరికి మేఘ్ పడుకుని వున్నాడు. అతనికి నిద్ర ముంచుకుని రావడంతో ఫైల్స్, లాప్ టాప్ అలాగే ఓపెన్ గా వుంచాడు. ఉర్వి ఫైల్ అక్కడినుండి తీసి పక్కన పెడుదామని చేతిలోకి తీసుకుంది. అది అకౌంట్స్ కి సంబంధించిన ఫైల్. ఉర్వి CA చేసి చార్టర్డ్ అకౌంటెంట్ గా పెళ్ళికి ముందు వర్క్ చేసింది. ఫైల్ చూడగానే బ్యాలెన్స్ షీట్ టాలీ చెయ్యాలి అన్న విషయం అర్థమైంది. చాలా రోజుల తర్వాత తనకిష్టమైన పని కళ్ళముందు కనిపించడంతో మేఘ్ కి ఒక్కమాట కూడా చెప్పకుండా, అతని పర్మిషన్ తీసుకోకుండా అకౌంట్స్ చేస్తూ కూర్చుంది. అకౌంట్స్ అన్నీ పూర్తిచేసి బ్యాలెన్స్ షీట్ టాలీ అయిన తర్వాత ఆ ఇన్ ఫర్మేషన్ అంతా లాప్ టాప్ లోకి ఎక్కించి టైమ్ చూసేసరికి రాత్రి 3 గంటలు దాటింది. బాబోయ్ ఇంత టైమయిందా? పనిలో పడితే టైమ్ తెలియనేలేదు ఆవలిస్తూ అనుకున్న ఆమె పడుకుని నిద్రపోయింది. రోజూ మేఘ్ కన్నా ముందుగా నిద్రలేచే ఉర్వి ఆ రోజు బాగా లేట్ గా పడుకోవడం వల్ల ఆమెకు మెలకువ రాలేదు. అతను నిద్రలేచి చూసేసరికి ఆమె మ్యాట్ మీద పడుకుని కనిపించింది. మహాతల్లి ఎంత బాగా నిద్రపోతోందో చూడు. ఈరోజు ఇంకా లేవనేలేదు. ఇది అత్తవారిల్లు అనుకుందో, అమ్మగారిల్లు అనుకుందో నిద్రలో ఆమె ముద్దుగా, ముగ్ధ మనోహరంగా కనిపిస్తుంటే టెంప్ట్ అయ్యాడు. కానీ ఆమెను నిద్రలేపలేదు. రాత్రి నిద్రను ఆపుకోలేకపోయాను. వర్క్ అంతా అలాగే వుంది. ఆడిటరేమో లీవ్ లో వున్నాడు. తెలియని పర్సన్ తో చేయించడం ఇష్టంలేక నేనే చేసుకుందామని తెచ్చాను. కానీ ఏం లాభం?
లేకపోయింది. నిద్ర నన్ను ఓడించింది. పెండింగ్ వర్క్ అలానే ఉంది. ఆడిటింగ్ అంతా ఈరోజు ఈవినింగ్ లోపల సబ్మిట్ చెయ్యాలి అనుకుంటూ వాష్ రూమ్కి వెళ్ళి ఫ్రెషప్ అయి వచ్చాడు మేఘ్. లాప్ టాప్ ఆన్ చేసి ఫైల్ ముందర పెట్టుకుని ఓపెన్ చేసి చూశాడు. వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. అదేమిటి? రాత్రి నేను వర్క్ చెయ్యకుండానే పడుకున్నాను కదా! అది ఉదయానికి ఎలా కంప్లీట్ అయింది? ఆశ్చర్యంతో బుగ్గన వేలేసుకున్నాడు. ఎంత ఆలోచించినా అతనికి అంతు చిక్కలేదు. బుర్ర వేడెక్కిపోతుంటే తన ఆలోచనలు పక్కన పెట్టి బ్యాలెన్స్ షీట్ చెక్ చేశాడు. అది కరెక్ట్గా టాలీ అయి ఉంది. లాప్ టాప్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఈ అకౌంట్స్ అంతా ఎంట్రీ చేసి ఉంది. నేను పడుకుని లేచేసరికి ఇదంతా ఎలా సాధ్యం? ఎవరు చేశారు? ఒకవేళ ఉర్వి చేసిందా? పడుకుని ఉన్న ఆమెను చూశాడు. తను చేసి ఉండదు. దానికంత సీన్ లేదు. మరి ఎవరు చేసి ఉంటారు? దీర్ఘ ఆలోచనలో పడ్డాడు. ఉర్వికి మెలకువ వచ్చింది. ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చుని తననే చూస్తున్న మేఘ్ను చూసి గతుక్కుమంది. అతని చూపులు ఆమె ఎదలోతుల్లో గుచ్చుకుంటుంటే తుంటరివాడు తన తుమ్మెద చూపులని ఎప్పుడూ అక్కడే గుచ్చుతాడు అనుకుని పెదవులు విడివడకుండా నవ్వింది. నిద్రలో జారిన పైటను సరిచేసుకుంది. పడుకున్నప్పుడు చెదిరిన తలను, తల వెంట్రుకలను చేతితో దువ్వుకుని ముడివేసింది. గుడ్ మార్నింగ్ అండీ నిద్ర చాలక ఆవలించింది. అతను తిరిగి గుడ్ మార్నింగ్ చెప్పకుండా రాత్రి నువ్వు చేసిన పనేంటి? కనుబొమ్మలు ఎగురవేసి సీరియస్గా ఆమెను చూశాడు. నేనేం చేశాను? నా మానాన నేను పడుకుని నిద్రపోయాను బుంగమూతి పెట్టి అమాయకంగా చెప్పింది. ఏమీ తెలియని దానిలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అలా క్యూట్గా చూడకు. నువ్వేం ఘనకార్యం వెలగబెట్టావో నీకూ తెలుసు నాకూ తెలుసు అంటూ తన చేతిలో ఉన్న ఫైల్ని ఆమె ముఖం ముందు ఆడించాడు. ఓ తెలిసిపోయిందా కించెత్తు భయంతో అనుకున్న ఆమె అకౌంట్స్ తప్పు చేశానా? అడిగింది. అతడు సమాధానం చెప్పకుండా ఆమెను సీరియస్గా చూశాడు. ఉర్వీ నువ్వు బ్యాలెన్స్ షీట్ టాలీ చేసి చాలా మంచి పని చేశావ్. నా వర్క్ బర్డెన్ను తగ్గించావ్ మెచ్చుకుంటాడు అనుకుంటే కోపంగా చూస్తున్నాడేంటి? ఇప్పుడు ఈయన ముందు ఉండడం కన్నా జంప్ అవ్వడం మంచిది అనుకుని లేచి వాష్ రూమ్కి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని తన వైపు లాగాడు. ఆమె విసురుగా వచ్చి అతని ఒడిలో పడింది. ఇదేంటి ఈమె ఎప్పుడు తగిలినా సుకుమారమైన పువ్వులా, సుతిమెత్తని పూలచెండులా అనిపిస్తుంది. ఎందుకే నువ్వింత కోమలంగా ఉన్నావ్? ఆమె స్పర్శను అనుభూతి చెందుతూ తన్మయత్వంతో అనుకున్నాడు. ఇంతలోనే అతని అంతరాత్మ అతని నెత్తిమీద ఒక్కటి మొత్తింది. ఏంట్రా మేఘ్ ఇలా ఆలోచిస్తున్నావ్? అది నీ జీవితాన్ని నాశనం చేసిన రాక్షసి అన్న విషయం అప్పుడే మర్చిపోయావా? దానిమీద నువ్వు చూపించవలసింది ప్రేమ కాదు కోపాన్ని, ద్వేషాన్ని అతనికి గుర్తుచేసింది. దాంతో వాస్తవంలోకి వచ్చిన మేఘ్ ఏంటి సందు దొరికితే చాలు వచ్చి నా ఒడిలో వాలిపోతావ్? నల్ల కొంగలా? కొంచెం కూడా సిగ్గు, భయం అన్నవి లేవా నీకు? అంటూ పక్కకు తోశాడు. ఆమె అతని ఒడిలో నుండి సోఫాలోకి జారింది.
ఇంత తెల్లగా ఉన్న నన్ను పట్టుకుని నల్లకొంగ అంటారా? మీకు కళ్ళు దొబ్బాయి అనుకుంటా. అందుకే ఇలా అంటున్నారు మనసులో అనుకున్న ఆమె నా భర్త ఒడిని చేరడానికి నాకు సిగ్గెందుకు? చిరుకోపం చూపించింది. నువ్వు మాటలు నేర్చిన చిలకవు. అంత తొందరగా లొంగుతావా? కానీ ఎలాగో అలా నిన్ను నా కంట్రోల్లో ఉంచుకోవాలి. నిన్ను చూస్తేనే భయంతో గజగజ వణకాలి. అప్పటికి కానీ నా ఈగో సాటిస్ఫై కాదు ఉక్రోషంతో అనుకున్నాడు. నీకు చేతగాని పనులు ఎందుకు చేస్తావ్? పెద్ద అకౌంటెంట్ అయినట్టు నా ఆఫీస్ అకౌంట్స్ అన్నీ తప్పుల తడకగా చేసి పెట్టావ్. అసలే ఆడిటర్ అందుబాటులో లేక ఇంటికి తెచ్చుకుని నా తంటాలేవో నేను పడదామనుకుంటే నువ్వు తగుదునమ్మా అని నేను పడుకున్న తర్వాత నీకు ఏదో నేను చెయ్యమని చెప్పినట్టుగా అకౌంట్స్ చేసినట్టున్నావ్. ఇప్పుడు ఈ తప్పులన్నిటినీ ఎవరు సరిచేస్తారు? తెచ్చిపెట్టుకున్న కోపంతో ఆమెను చూశాడు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.